ముందుకు
కొద్దిగా వెనక్కి రండి అన్న.
పోమ్మా, నువ్వు పోమ్మా.
కొద్దిగా కొద్దిగా వెనక్కి రా.
సమావేశం తిరిగి
అలాగే మంచి పేరు ప్రతిష్ట మాకు ఇచ్చినారు సార్. అలాగే మీరు కూడా ఆయుధ ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
రాబోతా ఉంది కాబట్టి బహుశా ఈ ప్రభుత్వానికి సంబంధించి ఇదే చిట్ట చివరి సర్వసభ్య సమావేశం. సో దాదాపు 5 సంవత్సరాల పాటు మీ అందరితో కలిసి పనిచేయడం ఒక గొప్ప అనుభూతి. ముఖ్యంగా 5 సంవత్సరాల క్రితం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఈ మండలంలో మరి పెద్ద ఎత్తున ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మీ అందరి సహాయ సహకారంతో మనం చేయగలిగినాం. మండల పరిషత్తు ఏర్పడి కేవలం 2-2.5 సంవత్సరమే అవుతా ఉంది. మొదట 2 సంవత్సరాలు పూర్తిగా స్పెషల్ ఆఫీసర్ల పరిపాలనలోనే మనం అందరూ కూడా అడ్మినిస్ట్రేషన్ నడిపించినాం. ముఖ్యంగా మొదట్లో వచ్చిన కోవిడ్లోనే 2 సంవత్సరాలు దాదాపుగా కోవిడ్లోనే మరి గడిచిపోయింది. ఆ కోవిడ్ నియంత్రణ కానీ కోవిడ్ వ్యాక్సినేషన్లలో అన్నిట్లో కూడా మరి మండలంలో మీ అందరి సహాయ సహకారాలతో మండల ప్రజలందరికీ కూడా మనం పెద్ద ఎత్తున సహాయ సహకారాలని అందించి ఆ కోవిడ్ నుంచి కూడా మనందరం కూడా బయటపడడానికి మన ప్రయత్నం మనం చేశాం. మరి అదే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఏర్పాటు చేసినటువంటి సచివాలయ వ్యవస్థ కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం, మనకు కూడా మండలంలో 10 సచివాలయాలు, అదేవిధంగా ప్రతి సచివాలయానికి దాదాపుగా 10-11 మంది ఉద్యోగస్తులైతేనేమి మరి వాలంటీర్లు అయితేనేమి వాళ్ళందరినీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి వాలంటీర్ల ద్వారా సచివాలయ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాల్ని ఒక కొత్త పద్ధతిలో దేశంలో ఎక్కడా లేని విధంగా బెనిఫిషరీకి డోర్ డెలివరీ చేసే విధానాన్ని ఈ రాష్ట్రంలో మనం అమలు పరిచాం. మరి ఈ ప్రభుత్వం అమలు చేసినటువంటి అమ్మఒడి నుంచి దాదాపుగా ఒక 20-25 సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మరి వాళ్ళ ఇంటి దగ్గరికే వాలంటీర్ల వ్యవస్థ ద్వారా మరి డెలివరీ చేసే కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చాలా గొప్పగా మరి మండలంలో అంతా కూడా నడిచింది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మనం అందించాం.